హాయ్ అండి, welcome to Manjula Sudarshan vlogs. ఈరోజు మనం చిన్న ఉల్లిపాయలతో పచ్చడి పెట్టుకుందాం. ఈ చిన్న ఉల్లిపాయ పచ్చడి రైస్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాం. ముందుగా చిన్న ఉల్లిపాయల్ని తీసుకోవాలి. బేబీ ఆనియన్స్ అలాగే సాంబార్ ఉల్లిపాయలని అంటారు కదండి, వాటిని ఈ విధంగా తీసుకోవాలి. తీసుకొని అటు ఇటు కొసలు కట్ చేసి పొట్టు తీసుకొని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలండి. తడి అనేది అస్సలు ఉండకూడదు. పచ్చడి చేసుకుంటున్నాం కదా, అందుకని తడి తగలకుండా చూసుకోవాలి. అలాగే పెద్ద సైజు వెల్లుల్లిపాయను కూడా తీసుకొని తొక్క తీసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా తొక్క తీసుకొని పెట్టుకున్న తర్వాత వీటిని సగం తీసుకోవాలండి. మనం ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయను తీసుకున్నాం కదా, దాన్ని మనం ఒక సగం తీసుకోవాలి. ఈ సగం తీసుకొని చిన్న రోలు లాంటిది ఉంటే, లేదంటే మిక్సీకైనా వేసుకోవచ్చు మీరు. ఆ వెల్లుల్లిపాయల్ని అలాగే జీలకర్రని వేసి బాగా దంచుకోవాలి. ఈ వెల్లుల్లిపాయ మరీ మెత్తగా నలగక్కర్లేదండి, లైట్గా నలిగితే సరిపోతుంది. ఇలా నలిగిన తర్వాత దీంట్లో కారం వేసుకోవాలి. మనం ఉప్పు వేయట్లేదండి ఇప్పుడేమి, ఓన్లీ కారం వేసుకున్నాము. వెల్లుల్లి, జీలకర్ర, కారం మాత్రమే వేసుకున్నాం. ఒక స్పూన్ కారం వేసాను ఇందులో. ఇలా వేసి కారానికి అంతా ఈ వెల్లుల్లి కారం చేసుకుంటున్నాము. ఈ కారం చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చడిలో మనం గనక ఇది వేసుకున్నట్టయితే పచ్చడికి ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుందండి. ఈ విధంగా దంచి పెట్టుకోవాలండి. చూడండి, మీకు చూపిస్తాను ఏ విధంగా ఉంటుందో. ఈ విధంగా నలగాలండి, మరీ మెత్తగా ఉండొద్దు. ఇలా దంచుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఈ పచ్చడి చేసుకుంటున్నాం కాబట్టి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే పడుతుంది. మనకి నిల్వ ఉండాలి కదండి, ఆయిల్ వేస్తేనే నిల్వ ఉంటుంది. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపు అంతటిని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక గిన్నె తీసుకోవాలి. అందులో ఉల్లిపాయల్ని తీసుకోవాలి. ఉల్లిపాయల్ని ఈ గిన్నెలోకి వేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు, మనము వెల్లు వెల్లిపాయ కారం చేసుకున్నాం కదా, మిగిలిన వెల్లుల్లిని ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయ వెల్లుల్లిపాయలు రెండు కూడా పచ్చివే అండి, పచ్చివే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నిమ్మకాయ రసం పిండుకోవాలి. నాకు సగం నిమ్మకాయ రసం అయితే సరిపోయింది. స్పూను ఒక స్పూన్ అయితే సరిపోయిందండి. స్పూన్లో వేసుకుని చూస్తే ఒక స్పూను సరిపోయింది. ఒకవేళ మీరు పులుపు ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొంచెం నిమ్మకాయ రసం పిండుకోండి. గింజలు లేకుండా ఇలా నిమ్మకాయ రసాన్ని పిండుకొని ఒకసారి బాగా కలుపుకుంటే మనకి ఉల్లిపాయలకి వెల్లుల్లిపాయలకి ఈ నిమ్మకాయ రసం అనేది బాగా పడుతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని వేసుకోవాలి. అలాగే నార్మల్ కారం ఉంటుంది కదా, పొడి కారం, అది కూడా ఇందులో వేసుకోవాలి. మూడు స్పూన్లు పొడి కారం వేసుకున్నానండి. అలాగే మూడున్నర స్పూన్లు ఉప్పు వేసుకున్నాను. అంటే నేను ముందుగా వెల్లుల్లి కారానికి ఒక స్పూన్ వేసుకున్నాను కాబట్టి మొత్తం నాలుగు స్పూన్ల కారము, మూడున్నర స్పూన్లు ఉప్పు పట్టింది. పావు స్పూన్ ఏమో పసుపు, పావు స్పూను ఆవాల పొడి అండి. అలాగే పావు టీ స్పూను జీలకర్ర మెంతుల పొడి అండి. అది జీలకర్ర మెంతులు కూడా వేయించి పొడి చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనము తాలింపు చల్లార్చుకున్నాం కదా, ఆ తాలింపును కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత మనకి టేస్ట్ సరిపోయిందా లేదా, మనకి అంటే ఉప్పు కారం నిమ్మకాయ రసం కానీ అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు మీకు ఏదైనా తక్కువైతే ఇప్పుడు వేసుకొని కలుపుకోవచ్చండి. అలాగే ఆయిల్ కూడా చూసుకోండి ఒకసారి. ఆయిల్ కూడా వేస్తే ఇప్పుడే మనకి అర్థమైపోతుంది. ఒకవేళ తక్కువ ఉన్నట్టయితే వేసుకోండి. ఇలా వేసుకొని బాగా కలపండి. కలిపి ఒక రోజంతా ఊరనివ్వాలి. ఎంత ఊరితే అంత బాగుంటుంది ఈ పచ్చడి. మూడు నుంచి ఆరు నెలల పాటు నిల్వ ఉంటుంది. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఇంట్లో కూరగాయలు లేనప్పుడైనా ఈ పచ్చడి గబుక్కున తీసుకొని పెట్టుకోవచ్చు. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే ఆరు నెలల పాటు కూడా నిల్వ ఉంటుంది. చూసారు కదా, ఎంతో సింపుల్గా అయిపోయే చిన్న ఉల్లిపాయ పచ్చడి అయితే చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.